రైతు భరోసాపై తెలంగాణ కేబినెట్ సబ్ కమిటీ సమావేశం కొనసాగుతోంది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధ్యక్షతన సచివాలయంలో ఈ భేటీ జరుగుతోంది. ఈ సమావేశంలో మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు తదితరులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో రాష్ట్రంలో రైతు భరోసా అమలుపై విధి విధానాలు ఖరారు చేసే అవకాశం ఉన్నట్లుగా కనిపిస్తోంది. సంక్రాంతికి ముందే రైతు భరోసా విడుదల చేయటంపైన చర్చిస్తున్నారు. రైతు భరోసాపై తెలంగాణ కేబినెట్ సబ్ కమిటీ సమావేశం కొనసాగుతోంది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధ్యక్షతన సచివాలయంలో ఈ భేటీ జరుగుతోంది. ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ ను మా ప్రతినిధి చందు అందిస్తారు. చందు,
షమీమా, సచివాలయంలో రైతు భరోసాపై ఏర్పాటు చేసినటువంటి కేబినెట్ సబ్ కమిటీ సమావేశం అయితే కొనసాగుతుంది. డిప్యూటీ సీఎం అధ్యక్షతన ఈ సమావేశం జరుగుతోంది. ఇందులో తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, శ్రీధర్బాబు మంత్రులు కూడా హాజరయ్యారు. వ్యవసాయ శాఖ అధికారులు హాజరయ్యారు. ముఖ్యంగా చూసినట్టు సంక్రాంతి నుంచి రైతు భరోసా ఇవ్వాలని కూడా ప్రభుత్వం భావిస్తుంది. అందులో భాగంగానే ఇప్పటికే ఈ కేబినెట్ సబ్ కమిటీ వివిధ జిల్లాల్లో పర్యటించింది. రైతు సంఘాలు, అదేవిధంగా రైతులతో భేటీ నిర్వహించింది. రైతు భరోసాను ఏ విధంగా కోరుకుంటున్నారు ముఖ్యంగా రైతులు అనే దానిపైన ప్రధానంగా అందరి అంశాలను కూడా సేకరించింది. ఆ తర్వాత అసెంబ్లీలో కూడా రైతు భరోసాపై ఒక స్వల్పకాలిక చర్చ కూడా ప్రభుత్వం నిర్వహించింది. ఇందులో ముఖ్యంగా బీజేపీ, ఎంఐఎం, అదేవిధంగా సిపిఐ, BRS పార్టీ సంబంధించిన అభిప్రాయాలు కూడా తీసుకుంది. అయితే సంక్రాంతి నుంచి అమలు చేయాలంటుంది కాబట్టి ఖచ్చితంగా దీని విధి విధానాలను కూడా ఈ యొక్క సబ్ కమిటీ చర్చిస్తూ ఉంది. ఎందుకంటే 4వ తారీఖు నాడు కేబినెట్ సమావేశం జరగబోతుంది కాబట్టి ఈ కేబినెట్ సబ్ కమిటీ ఏదైతే అభిప్రాయాలు సేకరించిందో ఆ అభిప్రాయాలన్నింటినీ కూడా కేబినెట్కు సిఫార్సు అయితే చేయబోతున్నారు. ప్రధానంగా చూస్తున్నట్టయితే గతంలో ఆ సంవత్సరానికి 10,000 ఎకరానికి BRS ప్రభుత్వం ఇచ్చింది రైతు బంధు. అయితే వీళ్ళు ఏం చేసి 2,500 అంటే 5,000కు 2,500 అంటే 7,500 కలిపి రెండు పంటలకు కలిపి 15,000 ఎకరానికి ఇస్తామని చెప్పి కూడా Congress పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది. ముఖ్యంగా Congress ఇచ్చినటువంటి 6 గ్యారంటీల్లో ఇది ప్రధానమైనది. ఇప్పటికే విపక్షాల నుంచి పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. ఎందుకంటే రైతు బంధు ఇప్పటివరకు ఇవ్వకుండా ఈ ప్రభుత్వం ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తుంది, రైతులను మోసగిస్తుంది అంటూ కూడా విమర్శలు చేస్తున్న క్రమంలో ఖచ్చితంగా రైతు భరోసాను ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ప్రభుత్వానికి ఏర్పడింది. కాబట్టి ఖచ్చితంగా రైతు భరోసాను ఈ సంక్రాంతి నుంచి ఇంప్లిమెంట్ చేయాలనుకుంటున్నారు. ప్రధానంగా చూసినట్టయితే దీనికి ఎంత సీలింగ్ పెట్టాలనే దానిపైన కూడా తర్జన భర్జన పడుతుంది. ఇప్పటికైతే 10 ఎకరాల వరకు ఒక సీలింగ్ తేవాలని కూడా ప్రభుత్వం భావిస్తుంది. ఎందుకంటే గతంలో కొండలు, గుట్టలు, అదేవిధంగా రియల్ ఎస్టేట్ భూములకు కూడా రైతు భరోసా ఇచ్చారు. దీనివల్ల వేల కోట్ల నష్టం రాష్ట్ర ఖజానాకు వాటిల్లింది అని చెప్పి కూడా Congress సర్కారు విమర్శలు చేస్తున్న క్రమంలో ఖచ్చితంగా ఒక పారదర్శకంగా ఈ యొక్క పథకాన్ని ముందుకు తీసుకెళ్లాలని కూడా ప్రభుత్వం భావిస్తున్న క్రమంలో అన్ని అంశాలను కూడా సేకరించిన తర్వాత అందరి అభిప్రాయాలు తీసుకున్న తర్వాతనే దీన్ని పకడ్బందీగా అమలు చేయాలని కూడా భావిస్తుంది. ముఖ్యంగా చూసినట్టు IT returns చెల్లించే వాళ్ళకు కూడా ఈ రైతు బంధు ఇవ్వద్దు, రైతు భరోసా ఇవ్వద్దు అనేటువంటి అంశాన్ని కూడా ముందుకు తీసుకొస్తుంది. ఎందుకంటే ఇప్పటికే వాళ్ళకు అవసరం లేదు అనేటువంటి అభిప్రాయంతో కూడా సర్కారు ఉంది. ప్రధానంగా చూసినట్టయితే ఈ రైతు భరోసా సంబంధించి సాగు చేసే భూములు ఎవరైతే సాగు చేస్తారో ఆ పంటలకే మాత్రమే రైతు భరోసా ఇవ్వాలని కూడా ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఇందులో చూసిన కొంత చిక్కుముళ్ళు కూడా మనకు వినిపిస్తుంది. ఎందుకంటే ఒక వరి పండిస్తే సంవత్సరానికి 2 పంటలు వరి పండుతుంది కాబట్టి ఆ వరి పండించే రైతులకు మాత్రం లాభం జరుగుతుంది. కానీ సంవత్సర కాలం పంటలు ఉంటాయి, ముఖ్యంగా పత్తి కావచ్చు, అదేవిధంగా చెరకు కావచ్చు, ఇలాంటి పంటలకు సంవత్సరానికి ఒకటే పంట వస్తుంది. కాబట్టి ఇప్పుడు రైతు వరి వేసే వాళ్ళకు 2 సార్లు ఇచ్చి అదేవిధంగా అలాంటి రైతులకు ఒక్కటిసారి ఇస్తే రైతుల నుంచి తీవ్ర వ్యతిరేకత వచ్చేటువంటి అవకాశం కూడా కనిపిస్తున్న నేపథ్యంలో ఇవన్నీ అంశాలపైన ప్రధానంగా కేబినెట్ సబ్ కమిటీలో చర్చించి అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి ఒక నిర్ణయాన్ని అయితే తీసుకోవాలని కూడా ప్రభుత్వం భావిస్తుంది. అందులో భాగంగానే ఈరోజు ఆ కేబినెట్ సబ్ కమిటీలో చాలా విస్తృతంగా చర్చ అయితే కొనసాగుతోంది. Jemima.
Right, thanks for the updates Chandu.